హాయ్, హలో, నమస్తే, welcome to channel. నేను మీ Anjali. S, so A L C C universal bachelor అన్న మూవీతో మన ముందుకు రాబోతున్నారు యాంటీ లేడీ కమిటీ చైర్మన్ అనమాట. సో నా ఎదురుగుండా కూర్చున్నారు. బట్ పోనీ సినిమా పోనీ ఈ సినిమాలో ఏమైనా లేడీస్ లేరా అని అంటే ప్రేమ ఉంది, సాంగ్ ఉంది, కానీ బ్యాచులర్ లైఫ్ బెస్ట్ అని అంటున్నారు అనమాట. సో ఆ టీం ఈరోజు మనతో పాటు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ మన ముందుకు రాబోతున్నారు. సో హాయ్ టీం, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు అందరూ?
Super.
Fine fine.
First thing అయితే మీరు యాంటీ లేడీ అన్నారు కాబట్టి నేను లేడీస్తోనే స్టార్ట్ చేస్తాను అనమాట. So I will start with Shravani గారు. సో ఎలా ఉన్నారండి?
యా, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను. అండ్ మీ క్యారెక్టరైజేషన్ ఎలా ఉండిపోతుంది? Because టైటిల్లోనే యాంటీ లేడీ అని పెట్టడం జరిగింది కదా.
హ్మ్.
మీ దగ్గరకు వచ్చేసరికి లేలీధర్ గారు ఏం చెప్పడం జరిగింది? లైక్ మీరు ఎలా ఓకే చెప్పారు?
అది అస్సలు రివీల్ చేయకూడదు. అదే ఒక పాయింట్.
ఓకే, బట్ ఒక పాయింట్ అనేది ఉంటుంది కదా, లైక్ ఇప్పటి వరకు రాని పాయింట్ కావచ్చు.
బయటకు కనిపించేంత సాఫ్ట్ అయితే కాదు, పోస్టర్లో కనిపించేంత సాఫ్ట్ అయితే కాదు క్యారెక్టర్.
ఓహో, దట్టో దట్టా.
అది హ్మ్.
ఓకే, అంటే మనం సాఫ్ట్ కాదు గయ్యాలి క్యారెక్టర్ చేస్తున్నాం అని అంటున్నారు మీరు.
గయ్యాలి కూడా కాదు, సంథింగ్ ఇంకా డిఫరెంట్.
ఇప్పుడు ఏంటి ఈవిడ దెయ్యం వచ్చి ఆవహిస్తుందా ఏంటి?
లేదు లేదు
Okay, so this was the first project కదా?
లేదు లేదు ఇంతకుముందే నేను చాలా ప్రాజెక్ట్స్ చేశాను.
ఓకే, అంటే I'm saying that big screen లో యాజ్ అ లీడ్ గా.
యాజ్ ఏ లీడ్గా ఇది థర్డ్ ఫిలిం అవుతుంది.
Wow, okay,
రీసెంట్గానే లెవెన్త్న కౌశల్య తనే రాఘవ ఒక మూవీ రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ థియేటర్స్లో ఏపీ తెలంగాణ రిలీజ్ అయింది. అది మంచి సక్సెస్ టాక్ వచ్చింది.
wow,
అది కాకుండా దానికి ముందు తమసోమ జ్యోతిర్గమయ్య చేశాను. అది మా ఫస్ట్ నా ఫస్ట్ డెబ్యూ. థర్డ్ ఇది ఏఎల్సిసి.
oh super, done. Okay done. So Netra గారు, మీది ఇది ఫస్ట్ కదా, ఎలా ఉండిపోతుంది క్యారెక్టరేషన్?
హాయ్, నాది ఫస్ట్ మూవీ.
ఆవిడైతే మీరు చూసినంత సాఫ్ట్ కాదు అని అన్నారు, మీరేంటంటారు?
చూసినంత సాఫ్ట్గానే ఉంటుంది.
ఓహో,
And throughout the story reveal చేయకూడదు కాబట్టి
ఇదేందయ్యా ఇది, ఎవరు అడిగినా స్టోరీ రివీల్ చేయకూడదు కాబట్టి ఏమీ చెప్పనండి. మరి నేను ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాలి?
మరి థియేటర్లో ట్వంటీ ఫిఫ్త్ చూడాలి కదా.
అఫ్ కోర్స్ వచ్చి చూస్తారు, బట్ అలా చెప్పి చెప్పపోయినట్టు. ఇప్పుడు మనకి కొన్ని సాంగ్స్ ఉంటాయి, స్పెషల్ సాంగ్స్, ఇంత బాగా ఉంటుందా అట్లా చెప్పాలి మీరు.
అంటే హీరోకి నాకు ఒక ట్రాక్ ఉంటుంది అనమాట.
ఆహా,
సో అది ఎలా ఎస్టాబ్లిష్ అవుతుంది, ఎందుకు ఉంటుంది?
ఓకే, అదేంటి మీకుండదా?
చెప్పానా?
ఓహో, కనిపించినంత సాఫ్ట్ కనిపించినంత క్లియర్ గా లేదయ్యా ఏఎల్సిసి అనమాట.
చెప్పకూడదని
ఓకే, నా నవీన్ గారి దగ్గరికి వెళ్దాం.
Yeah
so Naveen గారు మీరు చెప్పండి, అంటే లైక్ ఏంటి ఎప్పుడు అమ్మాయిలేనా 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 అంటే ఈ ప్రపంచం సృష్టి అంతా అమ్మాయిల చుట్టూ తిరుగుతుంది sir, మీరు ఎంత కాదనుకున్నా.
yeah
సో చెప్పండి మీ క్యారెక్టరేషన్ ఎలా ఉండబోతుంది?
నా క్యారెక్టర్ అంటే మొత్తం బ్యాచిలర్ ఒక లైఫ్, బ్యాచిలర్స్ లైఫ్లో ఏం జరుగుతుందో ఆ స్టోరీ బేస్డ్గానే ఉంటుంది మొత్తం ఓవరాల్గా. సి మన బ్యాచిలర్స్ ఎలా కష్టాలు పడతారు అంతా రిలవెంట్గానే ఉంటుంది. బ్యాచిలర్స్ అందరికీ నార్మల్ కామన్, ఎవరికైనా కామన్ బ్యాచిలర్ అంటే is common emotion.
అవును, మీకు లవ్ స్టోరీలు లేవా?
సో అదే ఎమోషన్ మీద నడుస్తూ మధ్యలో లవ్ స్టోరీ
మీకు లేవా లవ్ స్టోరీలు?
నాకు లేవండి.
చెప్తే మేము నమ్ముతాం మరి.
చెప్పేస్తారు మరి.
అదే చెప్పేస్తారు
ఇలా
కూర్చోబెట్టి ఇంటర్వ్యూ
మరి.
ఇలా రెండు కెమెరాలు పెడితే చెప్పమంటే చెప్పేస్తే ఇంకేం ఉండదు.
చేసినంత వల్ల చెప్పేస్తారు.
రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఉంటుంది అప్పుడు, ఏంటన్నా లవ్ స్టోరీలు ఉన్నాయా నీకు అని.
అడగండి చెప్పిస్తారు.
సరే, మీ ముగ్గురు నాకు ఎలాగో చెప్పట్లేదు కాబట్టి కెప్టెన్ ఆఫ్ the ship ఆయన దగ్గరికి వెళ్దాం.
అంత లేదు, నేను చెప్పేదాన్ని కదండి మొత్తం.
ఏం చెప్పారండి? బ్యాచిలర్ లైఫ్ ఉంటదండి. అండి బ్యాచిలర్ లైఫ్ అంటే ఏముంటదండి?
ఇంకా టై టైటిల్ అదే కదా మన బ్యాచిలర్, యూనివర్సల్
మీరు యూనివర్సల్
మీరు చెప్పండి
బ్యాచిలర్.
బ్యాచిలరా?
బ్యాచిలర్ లైఫ్ ఏముంటుంది?
అందరూ యూనివర్సల్ బ్యాచిలర్లే వాళ్ళ వాళ్ళ లైఫ్కి.
ఓహో
See, bachelor is an emotion, bachelor life is an emotion.
ఓహో
పెళ్ళైన వాళ్ళకి అడగండి బ్యాచిలర్ గురించి చెప్తారు.
టూ మచ్. నేను ఇది వింటుంది ఓన్లీ అబ్బాయిల దగ్గర నుంచే వింటా, బ్యాచిలర్ లైఫ్ బాగుంటుంది, బ్యాచిలర్ లైఫ్ అలా ఉంటుంది.
మనం చెప్పుకోమంతే.
ఎస్,
పెళ్లి కాకముందు మీరు కూడా బ్యాచిలరే అండి.
అమ్మాయిలకు కూడా ఈ లోకము.
నాకు పెళ్ళి అవ్వలేదండి ఇంకా. అయ్యో, నాకు పెళ్ళి అయినట్టు మీరు సర్టిఫై చేస్తారేంటి?
నేను నేను మీకు పెళ్ళి అయిందని కాదు చెప్పడం, పెళ్ళికి ముందే మీరు బ్యాచిలరే అయితే మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు.
మేము ఎలా అయినా మేము ఎంజాయ్ చేస్తాం.
అంటే బ్యాచిలర్స్ అయితే వాళ్ళ లైఫ్ ఇలా ఉంటుంది, ఇంకా బెటర్ ఎలా చేయొచ్చు అని ఎంజాయ్ చేస్తారు. మ్యారేజ్ అయిన వాళ్ళు మా లైఫ్ ఇలా ఉన్నింది అని ఎంజాయ్ కనెక్ట్ అవుతారు.
ఏంటి మీ క్యారెక్టర్ నుంచి ఇంకా బయటికి రాలేదా? ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. Okay done. So లీలీధర్ గారు, ఫస్ట్ మనం మీ పేరు దగ్గరకు వద్దాం సార్. సో చాలా వరకు మీ పేరు అందరూ అంటే లైక్
అవును.
అవునండి.
లీలాధర్ లీలాధర్ అనే చెప్తున్నారు, బట్ ఆయన పేరు లేలీధర్. సో చాలా యూనిక్ గా ఉంది. సో అండ్ అలానే స్టోరీ కూడా అంతే యూనిక్ గా ఉంటుందా?
స్టోరీలో కంటెంట్ యూనిక్‌గా ఉంటదండి.
ఓహో, ఓకే
అది. సో, ఏదంటే అన్నీ తెలిసినట్టే ఉంటాయి. కానీ ఏదో తెలియదు.
అదే మ్యాజిక్.
మీకు ఇప్పుడు ఇందాక ఒక క్వశ్చన్ రేస్ అయిందా? సేమ్ అదే అదే కన్ఫ్యూజన్ ఉంటుంది.
ఓకే. బట్ ఈ మధ్యకాలంలో చాలా సినిమాలు వచ్చాయి. నాకు మీరు ట్రైలర్ స్టార్టింగ్ లో ఒక ఒక నోట్ ఉంటుంది, ఒక వాయిస్ ఓవర్ ఒక నోట్ ఉంటుంది.
అవునవునండి.
అంటే like to be very frank గా చెప్పాలంటే ఆ నోట్ చూసినప్పుడు నాకు శివాజీ గారిది తాజ్ మహల్ సినిమా గుర్తొచ్చింది.
Okay. Okay.
So Taj Mahal cinema కూడా సంథింగ్ లైక్ that, but అది పేరెంట్స్ లవ్ అది అది చూపించడం జరుగుతుంది. ఏ సినిమా ఇన్స్పిరేషన్ తో ఈ సినిమా తీశారు, ఆర్ ఎల్స్ ఈ కథ ఎక్కడి నుంచి మొదలు ఎక్కడి వరకు వెళ్తుంది?
ఇది సినిమా ఇన్‌స్పిరేషన్ కాదండి. Real life stories inspiration.
Stories
Real life stories not one, many.
అందులో మన సార్ది కూడా ఒక లవ్ ట్రాక్ కూడా సార్ది ఉంది.
అయ్యో! నో.
అది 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 మనం తీద్దాం సార్, మెల్లిగా బయటికి తీద్దాం.
సార్ కూడా ఇంటికి వెళ్ళాలి.
యా చెప్పండి.
సో, అదేంటంటే చాలా చూస్తుంటాం కదా జనాల్లో ఫ్రెండ్సు, ఓకేనా? వాళ్ళ ఫ్రెండ్సు, వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్సు. ఇలా చూసిన it's it's not a simple subject. ఓకేనా? చిన్న సెన్సిటివ్ మ్యాటర్స్‌కి రియాక్ట్ అయిపోయి they are committing suicides.
అవును,
అది నన్ను కలిచేసిందండి first thing.
Okay
So, how to resolve it? అంటే we can't do anything. At least we can do something అన్నట్టు.
okay. సో అంటే లైక్ మీరు అంటే ఆల్మోస్ట్ అన్ని జానరాస్లో ఇందులో వర్క్ చేశారు.
అవునండి.
Like you are the producer, you are the director, you are the screenplay and you are the lyricist also. అంటే మీ ప్రొఫెసరిజం అనేది ఏదైతే ఉంటుందో, టీచింగ్ అనేది, అంటే అందులో ఉన్న వాళ్ళు ఎవరు వేరే దాంట్లో వస్తారో రారో అన్న విషయం పక్కన పెడితే they are very strict. చదువుకోవాలి, చదువుకోకపోతే ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటారు కదా. మిమ్మల్ని చలించేంత ఏదైనా సిచ్యువేషన్ ఫేస్ చేశారు, లైక్ your students ఎప్పుడైనా, లేకపోతే మీ రియల్ లైఫ్లో మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు ఏదైనా సిచ్యువేషన్ ఫేస్ చేసి అది స్టోరీగా మలిచి తీశారు?
ఇది సింపుల్ అండి. సింపుల్ కాదు గానీ, ఒక పెద్ద ఇష్యూనే అండి. జస్ట్ స్టూడెంట్స్ పైనుంచి దూకి చనిపోయారు.
Okay,
Not one, many.
Just because of love failures.
Okay.
So అది కలిచేసింది first thing.
Okay.
Second thing ఏంటంటే అది మనం స్టూడెంట్స్‌కి మనం చెప్తే ఒక లెక్చరర్ చెప్పినట్టే ఉంటది. సో ఒక వ్యక్తిని ఇన్‌ఫ్లూయెన్స్ చేయాలంటే ఒకటి టీచింగ్, లేదంటే సినిమా, లేదంటే పాలిటిక్స్, ఈ మూడు ఉంటాయి. సో ఆల్రెడీ నేను టీచింగ్ ఫేజ్‌లో ఉన్నాను. So it's only limited to some people. So as యూజువల్‌గా మనం ఏమన్నా మంచి చెప్తే వీళ్ళు చెప్పేది ఇంతే అని ఫిక్స్ అయిపోతారు.
Okay.
So next stage అంటే ఈ cinema. So at least few persons అంటే కొంచెం పెరుగుతుందనమాట.
సో సినిమా మారుస్తుంది అనుకుంటున్నారా జనాల్ని?
ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తుందండి. So I am sure that
మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన సినిమా ఏంటి?
చాలా ఉన్నాయి.
ఒక మూడు చెప్పండి, టాప్ త్రీ.
అంటే like
and old movies అయినా పర్లేదు, లైక్ ఆ మూవీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసింది అన్నది.
అంటే ఒక సినిమా చూసినప్పుడల్లా ఇన్‌స్పైర్ చేస్తుంటాం. లైక్ 'ఠాగూర్', లైక్ 'నేనింతే' ఇలాంటివండి.
ఓ ఓహో, మొత్తం మనకి నేనింత డైరెక్టర్. ఈ ఈ డైరెక్టర్ అనేది ఎప్పటి నుంచి ఉంది సార్?
నేను బీటెక్ సెకండ్ ఇయర్ నుంచి ఉందండి. అరౌండ్
చెప్పాను కదా నేను. <chuckles> ఎన్ని ఇయర్స్ పదేళ్ళ, ఇరవై ఏళ్ళ, ముప్పై ఏళ్ళ అనేది.
ఓకే
అది అన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు కార్యరూపం దాల్చింది.
okay done. And again Shravani గారు, అంటే లైక్ మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు చాలా తక్కువ అని ఒకప్పుడు ఉండేది టాక్, బట్ ఇప్పుడు తెలుగు అమ్మాయిలు ఫ్రీక్వెంట్గా వస్తున్నారు.
హ్మ్. అవును.
బట్ కొంతమంది డైరెక్టర్స్ దగ్గర నుంచి ఉన్న కంప్లైంట్ ఏంటంటే సమ్ రెస్ట్రిక్షన్స్ పెట్టుకొని వస్తున్నారు.
హ్మ్.
ఈ క్వశ్చన్స్ ఇద్దరికి, నేత్ర గారు మీరు ఆన్సర్ చేయొచ్చు అండ్ మీరు ఇద్దరు.
హ్మ్.
సో కొంతమంది డైరెక్టర్స్ చెప్పడం ఏంటంటే అమ్మాయిలు కొంతవరకు రెస్ట్రిక్షన్స్ పెట్టుకొని వస్తున్నారు, that's why మేము తీసుకోలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆడిషన్స్కి వచ్చినా there are some అంటే లైక్ ఇంటిమేట్ సీన్స్ చేయము, ఎక్కువ ఎక్స్పోజింగ్ చేయము, there there will be no kissing and scenes ఉండవు అని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా మీ ఇద్దరు ఫేస్ చేశారు? ఫస్ట్ శ్రావణి గారు మీరు చెప్పండి,
అలాంటి సిట్యుయేషన్స్ అయితే ఇప్పటి వరకు ఫేస్ చేయలేదు. అంటే వచ్చిన బేసి ఆ!
what is your opinion on that?
మీరన్నట్టు తెలుగమ్మాయిలు ఇది అన్నట్టు ఈ ఇలాంటి కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయండి. బేసిక్‌గా ఏంటంటే ముంబై వాళ్ళు వాళ్ళ కల్చర్స్ కంప్లీట్‌లీ డిఫరెంట్. సో, మన కల్చర్‌కొచ్చేటప్పటికి ఆడపిల్లంటే నిండుగా బట్టలేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి. ఇది దాటి కొంచెం ఏదన్నా వెళ్ళింది అనుకోండి, ఆహ్, సొసైటీ ఆటోమేటిక్‌గా చేస్తూ ఉంటారు. సో, దానివల్ల ఆలోచించి చేస్తారేమో తప్ప, బట్ ఇప్పుడు చాలా అప్‌డేట్ అయ్యారు. వైష్ణవి చైతన్య అలా అనుకుంటే ఇంటిమేట్ సీన్స్ తెలుగమ్మాయే కదా!
అవును,
ఎంత స్టార్టింగ్ సినిమానే ఇంటిమేట్ సినిమాతో ల కిస్ చేసింది, డ్రెస్సింగ్ వేసుకుంది, అన్నీ ఏ టు జెడ్. అంటే we are do. అంటే మే మనం కూడా మారా పేరెంట్స్ కూడా ఇప్పుడు అప్‌డేట్ అయ్యారు అండి.
okay.
అంటే కొంతమంది ఎలా ఆలోచిస్తున్నారంటే it's just like a profession. Profession లాగానే చూద్దాం. మన పిల్లలు ఏదో ఆశపడ్డారు, చేయాలి అనుకుంటున్నారు. వాళ్ళలో ఏదో సంథింగ్ టాలెంట్ ఉంది, ఎంకరేజ్ చేద్దాం అన్నట్టు చేస్తున్నారు.
So your parents supportive?
Yeah! Definitely వాళ్ళ సపోర్ట్ లేకపోతే
If you మీకు ఒకవేళ అంటే లైక్ అలాంటి ఒక బోల్డ్ క్యారెక్టర్స్ వస్తే you will do?
So, it depends on story అండి. అంటే బోల్డ్ అని నేను చెప్పను.
Okay.
It depends on story. Story లేదు కంపల్సరీ చేయాల్సి వస్తుందంటే I think rethink ఒకసారి.
ఒకసారి నా పేరెంట్స్తో కూర్చుంటాను. లేదు ఇంకా కంపల్సరీ చేయాల్సి వస్తుందంటే నేను డైరెక్ట్ అన్ని అప్పుడు సిచ్యువేషన్ బట్టి నేను హ్యాండిల్ చేసుకుంటాను.
స్టోరీ మీద డిపెండ్. స్టోరీ ఒకవేళ స్ట్రాంగ్గా చేయాలి అని అంటే మనం చేస్తాం.
స్టోరీ మీద. స్టోరీ లేకపోతే అంతే. ఏదైనా స్టోరీనే కదా. ఇప్పుడు అది కింద పడేయాలన్నా లేదంటే పైకి లేపాలన్నా స్టోరీనే మంచిగా ఉండాలి.
ఓకే, మీది ఏ ఊరు ప్రాపర్?
స్టోరీ బాగుందంటే ఆంధ్ర.
ఆంధ్ర.
హ్మ్.
కొంచెం తెలంగాణ స్లాంగ్ అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది అనమాట. సునేత్ర గారు, what is your take on that?
Same, I go with Shravani actually.
ఇక్కడ కాపీ చేసి అక్కడ పేస్ట్ చేయండి అమ్మా, సేమ్ అంటారేంటి?
లేదు లేదు, డెఫినెట్లీ అప్పుడు ఎలా ఉన్నిందో తెలియదు, బట్ ఇప్పుడైతే ఈక్వల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అండ్ బేస్డ్ ఆన్ టాలెంట్ మన ఆపర్చునిటీస్ అయితే నాకైతే ఇప్పటివరకు అలా ఎప్పుడు ఫేస్ చేయలేదు. This my debut, so ఇప్పటివరకు అయితే ఆడిషన్స్లో కానీ వెళ్ళిన అప్రోచ్ అయినా ఎక్కడ కూడా నాకు అలాంటి స్క్రిప్ట్స్ కూడా నాకు ఇంకా రాలేదు.
ఓకే
సో అండ్ ఆపర్చునిటీస్ అనేది it's like equal, వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అని కాదు.
okay
తను చెప్పినట్టు it's like character demands and story demands. Story వరకు అది చేయొచ్చు అంటే it's again it elevate the character కూడా కదా. So I totally fine.
okay, so ఇందులో మీ క్యారెక్టరైజేషన్ పర్టికులర్గా లైక్ మోడర్న్ ఉండబోతుందా, ట్రెడిషనల్ ఉండబోతుందా?
ట్రెడిషనల్ మీరు టోటల్ ట్రైలర్లో చూసారు, టీజర్లో చూసారు, ఓవరాల్ ట్రెడిషనల్.
అంటే బేసికల్గా ఒట్టేసి చెప్తున్నాను, సినిమాలో ట్రైలర్లో చూసి మిమ్మల్ని బయట చూసి you all are look very different అండి, లిటరలీ.
హ్మ్. నేను రికగ్నైజ్ చేయలేకపోయాను అది.
యా, అసలు నేను నిజంగానే రికగ్నైజ్ చేయలేకపోయాను.
హ్మ్.
బట్ మీ మీ ఐస్ వల్ల కొంచెం అక్కడక్కడ ఈయన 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 అసలు జూమ్ వేసి ఆ తిట్లు తిట్టేటప్పుడు మీ దగ్గరికి వస్తున్నాను సార్. ఫస్ట్ థింగ్, మీకు ఈ స్టోరీ చెప్పినప్పుడు ఏ త్రీ పాయింట్స్ కనెక్ట్ అయ్యాయి? ఎస్, మనం ఇది చేయాలి, ఇది ఇది నా డెబ్యూ, డెబ్యూ అయినా ఇది debut కదా, Yeah.
Yeah debut.
So debut ఇది చేయాలి అనుకున్నాను. త్రీ పాయింట్స్ మీకు నచ్చిన three points.
Actually first of all I'm a bachelor. ఆ బ్యాచిలర్ కంటెంటే మొత్తం.
అసలు ఈ బ్యాచిలర్ అన్న పదాన్ని ఈ రోజు ఇంటర్వ్యూ నుంచి తీసేస్తున్నాం మనం.
ఇంకోటి ఇంకోటి ఏంటంటే మంచి ఇది బ్యాచిలర్ బ్యాచిలర్ అంటే మంచి ఫాదర్ సెంటిమెంట్ ఉంది.
ఓ
Yeah, ఇది మంచి ఫాదర్ సెంట్ ఫాదర్కి ఒక సన్కి మధ్యలో జరిగే ఒక సెంటిమెంటల్ స్టోరీ. It's
ఈయనేంటి ఏమైనా ట్విస్ట్ రివీల్ చేశారా సార్? అసలు అంటే ట్రైలర్లో ఎక్కడ ఫాదర్ ఎమోషన్ అని చూపించలేదు కనీసం.
అది చెప్తున్నాను కదా, స్టార్టింగ్లో వస్తుంది కదా ట్రైలర్లో, అదంతా మొత్తం ఆ వర్డ్స్ మొత్తం ఫాదర్కి సన్ చెప్తున్నట్టే. ఇంకా అర్థమైందా?
ఓకే, అర్థమైంది సార్. ఓకే, అర్థమైంది.
అంటే మొత్తం చాలా ఎమోషనల్ కంటెంట్ ఉంటుంది ఫాదర్.
మీరు చెప్పండి థర్డ్ పాయింట్.
సో అండ్ ఇంకా సార్ స్టోరీ నరేషన్ ఓకే. నాకు నాకు అంతే twenty minutes, fifteen to twenty minutes hardly.
ఎంతసేపు చెప్పారు నరేషన్? Twenty minutes, fifteen to twenty minutes. అడిగారా మీరు?
ఈ లైన్ అందరికి కనెక్ట్ అవుతుందండి అంతే.
అందరికీ కనెక్ట్ అవుతుంది. మీకు ఎవరు ఇన్స్పిరేషన్ ఇండస్ట్రీలో?
ఇండస్ట్రీ నాగబాబు గారు. నేను యాక్చువల్లీ సార్తోనే వర్క్ చేశాను త్రీ ఇయర్స్ నుంచి.
నాగబాబు గారితో ఏం ఏం వర్క్ చేశారు?
నాగబాబు గారితో నేను ఆయనకి హ్యాండిలింగ్స్ చూసుకునేవాడిని, సోషల్ మీడియా హ్యాండిలింగ్స్ అన్ని. సార్ సారే ఒక ప్రాజెక్ట్కి నాకు ప్రొడ్యూస్ చేశాడు సార్, the breakup trip అని చెప్పి ఒక వెబ్ సిరీస్ చేశాను సార్ ఛానల్లోనే.
ఓకే,
సో సారే ప్రొడ్యూస్ చేసి చేయించారు.
ఫ్యామిలీ సపోర్ట్ ఎలా అంటే లైక్
ఫ్యామిలీలో సపోర్ట్ ఎవరు లేరండి. నేను అసలు ఎవ్వరు, మీరు ఇన్- కొంచెం ఒక్కరు కూడా నాకు సపోర్ట్ అనే వాళ్ళు ఎవరు లేరు. మా ఫ్యామిలీలో అసలు లేరు. మా daddy APSRTC conductor.
అవునండి, ఫ్యామిలీలో అసలు లేరు అని అంటారేంటండి బాబు, సపోర్ట్ లేరని చెప్పండి.
సపోర్ట్ లేరండి. యాక్చువల్లీ మా డాడీ కూడా లేరు. He's expired two thousand సెవెంటీన్లోనే expire అయిపోయారు.
ఓకే.
సి అది ఆ ఎమోషనే నన్ను కదిలించింది కొంచెం, ఆ ఫా ఫాదర్ సెంటిమెంట్. ఒకవేళ మా ఫాదర్ ఉండుంటే నన్ను కూడా ప్రోత్సహించేవారు కదా. సి
అంటే వన్ థింగ్ అడగాలి ఏంటి అని అంటే, సి అమ్మాయిల కంటే సమ్ రిస్ట్రిక్షన్స్ ఉన్నా సరే ఓకే సరే క్యారెక్టర్స్ అని చేసుకో అని చెప్పి వాళ్ళకి కొంతవరకు సపోర్ట్ ఉంటుంది. లేకపోతే ఒకటే ఆప్షన్, పెళ్లి చేసి అత్తరింటికి పంపించేస్తారు. బట్ అబ్బాయిలకి ఆ ఆప్షన్ ఉండదు. సో చచ్చినా బ్రతికినా ఏదైనా సరే జాబ్ చేసుకోవాలి, ఆర్ ఎల్స్ ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ నమ్ముకుని రావాలి.
యా
కాబట్టి మీరు ఎలాంటి స్ట్రగుల్ చేస్తారు? ఫ్యామిలీ సపోర్ట్ లేదంటున్నారు.
ఫ్యామిలీ, నాకు ఫ్రెండ్స్ సపోర్ట్ ఉందండి చాలా వరకు.
ఓహో.
నా సపోర్ట్, నా కెరీర్కి అంతా సపోర్ట్ చేసింది నా ఫ్రెండ్స్.
ఉమ్.
చాలా అంటే పీక్ అనమాట, మంచి సపోర్ట్ ఇచ్చారు. నా ఫ్రెండ్స్ లేకపోతే ఇంత దూరం రానండి యాక్చువల్లీ.
ఉమ్.
వాళ్ళు పుష్ చేసి ఎక్కడో కదిరి అని అనంతపూర్ డిస్టిక్, అక్కడ నుంచి నన్ను పుష్ చేసి చిన్నప్పుడు నుంచి షార్ట్ ఫిలిమ్స్ కెమెరా రెంట్లకు కూడా వాళ్ళే పే చేసేవాళ్ళు.
ఓ.
ఒకనొక టైంలో నాకు చాలా మంచిగా చూసుకున్నారు. సో వాళ్ళ పుష్తోనే చేయగలవు నువ్వు వెళ్ళు అంటే గవర్నమెంట్ జాబ్ కూడా వదిలేసి వచ్చానండి. యాక్చువల్లీ నాకు గవర్నమెంట్ జాబ్ ఉంది.
ఏ ఓ ఏం జాబ్?
యాక్చువల్లీ మా డాడీ ఆర్టీసీలో, సో మా డాడీ జాబే ఇచ్చారు.
ఓకే.
సో అది కూడా వద్దు మనం.
రజనీకాంత్ గారు కూడా ఒకప్పుడు కండక్టర్ తెలుసా?
Yeah, మా ఫాదర్ కూడా కండక్టర్ అండి యాక్చువల్లీ.
ఎస్, ఆయన ఫాదర్ కాదు, ఆయనే కండక్టర్. ఒకప్పుడు ఆయన కండక్టర్, ఇప్పుడు ఆయన ఉమ్.
నాకు కూడా అదే జాబే. ఏమంటే అది వదిలేసి వచ్చేసాను అంతే.
వదిలేసి వచ్చేసారు.
Yeah. చిన్నప్పటి నుంచి ఇది ఒక ఎవరి ఎవరికైనా అల్టిమేట్ సక్సెస్ అనేది వన్ నైట్లో రాదు.
ఉమ్, అది అది ట్రూ, ఎవరికి రాదు.
ఈ- అది ఒక టెన్ ఇయర్స్ నుంచి అట్లా క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వస్తే టెన్త్ ఇయర్ ఇక్కడ కూర్చున్నాను నేను.
You ten years నుంచి ఉన్నారు ఇండస్ట్రీలో.
నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే షార్ట్ ఫిలిమ్స్ చేశానండి. నేను నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఇదే పని, షార్ట్ ఫిలిమ్స్ చేసుకోవడం.
ఓ, ఇదే పని మనకి.
మనకి యా, చూశారు చూసారు, మదర్ చూసారు, చాలా బాగా చేశారు అన్నారు.
పోనీ ఇంట్లో చూసారా ట్రైలర్ ఏఎల్సీసీ? ఏమన్నారు?
వాళ్ళకు కూడా అల్టిమేట్లీ ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ వదిలేసాము అన్నీ ఉంటాయి. But end of the day ఈ మన వర్క్ మాట్లాడుతుంది ఏదైనా.
అది సినిమా అన్నది పైత్యం సార్, ఎవరు ఏం చేయలేరు అనమాట. అండ్ ఎస్ లలీధర్ గారు, అంటే లైక్ చూస్తున్నాం వీళ్ళ ముగ్గురు లైక్ చెప్పే విధానం కావచ్చు, సో చాలా నమ్మకం ఉంది మీ మూవీ మీద. ప్లేసెస్ గురించి చెప్పండి, అంటే లైక్ ఎక్కడెక్కడ షూట్ చేశారు అండ్ ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేశారు, లైక్ లొకేషన్స్ వైజ్?
అంటే మనం చాలా seventy percent Tirupati, Tirupati surroundings, next Talakona, Tupulipalem ఈ ఏరియాలో చేసామండి. So really getting permission from forest department is very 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 hard అండి.
Tough.
చాలా థర్టీ డేస్ మేము స్ట్రగుల్ చేసాం. So at the end of the day they cooperated us. చాలా బాగా సపోర్ట్ కూడా చేశారు. సో తలకోనలో చాలా అద్భుతంగా, చాలా న్యాచురల్. ఇక్కడ ఏంటంటే ఈ స్- ఈ యొక్క మూవీ న్యాచురాలిటీని డిమాండ్ చేస్తుంది.
Okay
So without compromising that naturality, A A locations అయితే న్యాచురల్గా ఉంటాయి అదే లొకేషన్ సెలెక్ట్ చేసుకొని చేసామండి.
okay.
So
అండ్ వన్ థింగ్, నేను ఎప్పటి నుంచో ఎవరినైనా ఒకరిని అడుగుదాం అనుకుంటున్నాను ఈ క్వశ్చన్. సో ఓకే డన్, ఒక లవ్ రిలేషన్ ఉందంటే అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఉంటారు. But why always a blame goes to girl only? ఇప్పుడు మీరు కూడా పెట్టడం యాంటీ లేడీ అని పెట్టారు. Why anti boy committee chairman అని ఎందుకు లేదు? వై?
అంటే as you are bias we'll think about it. మీరు
Good question.
మీరు కూడా పెట్టచ్చు.
అదే సార్, నేను ఇప్పుడు ఇప్పుడు ఏంటి సార్ మీరు అన్నారని చెప్పి నేను ఇప్పుడు కథ రాయాలి ఏంటి? మనం అంత టాలెంట్ లేదు సార్, మనం కూర్చోవడం, మాట్లాడడం, ఇంటర్వ్యూ చేయడం ఆ వరకు మాత్రమే. బట్ మీ ఫ్యామిలీలో అంటే లైక్ లేడీస్కి స్టోరీ చెప్పినప్పుడు వాళ్ళ రియాక్షన్?
నా సపోర్ట్ my wife అండి.
లవ్ మ్యారేజా సార్?
ఫస్ట్ థింగ్. లేదు లేదు, అరేంజ్డ్ మ్యారేజ్ అంటే. సో ముందు ఆమె కథ చెప్పి ఆమె నచ్చిన తర్వాతనే ఎస్ గో హెడ్ అంటేనే నెక్స్ట్ స్టార్ట్ చేసాం. ఎందుకంటే టైటిల్ అలాంటిది.
ఓకే, స్టోరీ చెప్పి డైరెక్షన్ చేస్తాను అన్నది ఆ, ఒప్పుకోవడం అన్నది ఓకే, బట్ ప్రొడ్యూసింగ్ కూడా చేస్తాను అని అంటే it's risk job అనే చెప్పాలి.
అవునవునండి. అది.
ఎందుకు అంత రిస్క్ తీసుకుందాం అనుకున్నారు?
అంటే ఫస్టు నన్ను తోసింది నా స్నేహితుడు. అంటే నా మీద ఎలాంటి నమ్మకం నాకు తెలీదు. నన్ను ఆ విధంగా నమ్మాడు ఆ వ్యక్తి.
ఓకే
సో, ఫస్ట్ నా మీద నమ్మకం పెట్టి అన్న you go ahead అనేసి నా ఫ్రెండ్ రమేష్ గారు నాకు ముందు తోసాడు. దాంతో ఇంకా నేను రంగంలో దిగిపోయానండి.
ఓకే
సో, దాంతో పాటు మా ఫ్యామిలీ సపోర్ట్, ఎస్పెషల్లీ మా wife support. So, I really thankful to her.
and last question, so about A L C C universal bachelor, అసలు టైటిల్ ఎవరు సెలెక్షన్ సార్?
ఎందుకంటే
ఎలా వచ్చింది ఆ ఐడియా? నాకు తెలియాలి ఎలా వచ్చింది.
అంటే ప్రతి ఒక్క బ్యాచిలరు ఒక అమ్మాయికి అగైనెస్ట్‌గా ఉంటారండి. ఏదో ఒక టైంలో.
ఒక అమ్మాయికి ఉండరు సార్, ఒక అమ్మాయికి ఎవరు స్టిక్ ఆన్ అయి ఉండరు.
ఇక్కడ ఒక థింగ్ ఏంటంటే సార్ తీశారు కాబట్టి యాంటీ లేడీ అని పెట్టారు. అదే ఇక్కడ ఉమెన్ ఒక ఎవరైనా తీసుంటే యాంటీ మెన్ అని పెట్టేవాళ్ళు. దాంట్లో ఏం లేదు,
మేము తీయమని సార్, మేము చాలా మంచోళ్ళం. మేము మిమ్మల్ని మేమే మేము మిమ్మల్ని ఇళ్లలోనే తిడతామేమో, మీకు తీయరు అట్లాంటి ఏ సినిమా తీయరు.
తీస్తారండి, తీ- తీయచ్చేమో.
ఆడవాళ్ళు అన్నారు చాలా మంచోళ్ళు.
అవును, ఆబ్వియస్లీ ఆడవాళ్ళు మంచోళ్ళే, కానీ సినిమాలు కూడా తీస్తారు మగవాళ్ళ మీద, చాలా వచ్చాయి.
ఎనీవేస్ ఏమొచ్చేసారు టక్కున మూడు సినిమాలు చెప్పండి సార్.
టక్కని గుర్తు, నా పేరే గుర్తురాదు మీకు, ఈ సినిమాలు ఎలా చెప్తానులేండి నేను.
ఈయనేంటండి గజనీకి బ్రదర్లా ఉన్నాడు, ఈయన పేరు నేను మర్చిపోతానంటే సరే ఈయన సీన్లు ఏమైనా చేశారా? అవి కూడా మర్చిపోయారా? చేశారా? ఓకే, ఎనీవేస్ జస్ట్ జోకింగ్ అండి.
ఏ,
And yes, April twenty fifth movie రాబోతుంది కాబట్టి all the best. We're eagerly waiting for the movie.
Thank you. Thank you.
And అసలు ఏం ఉండబోతుంది డైరెక్టర్ గారిని అడిగితేనేమొంచి ఆయన అలాంటివి ఏమీ ఉండవు, బట్ it's completely అంటే లైక్ లేడీస్కి సపోర్టివ్గానే ఉంటుంది అని అయితే అంటున్నారు.
Hundred percent.
బట్ అక్కడ చూస్తేనేమొంచి బ్యాచిలర్ లైఫ్ బెస్ట్ అంటున్నారు, ఇక్కడ ఈవిడేమొంచి కనిపించినంత సాఫ్ట్ కాదంటున్నారు, ఆవిడేమొంచి నేను సాఫ్టే అంటున్నారు. ఇన్ని కన్ఫ్యూజన్స్ మనం తట్టుకోలేం కాబట్టి ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ అందరూ థియేటర్స్ వెళ్ళి సినిమా చూసి ఎలా ఉంది ఏంటి అనేది కింద కమెంట్స్లో మెన్షన్ చేసేసేయండి. అప్పటి వరకు keep watching our channel. Tata, bye, signing off.
Minute to minute live updates కోసం మా are nine Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.